ఒక శాస్త్రజ్ఞుడు ఒక పెద్ద గాజు ట్యాంకు మధ్యలో ఒక గాజు పలకను బిగించి ట్యాంకును రెండు భాగాలుగా విభజించాడు. ఒక భాగంలో ఒక పెద్ద సొరచేపను, ఇంకో భాగంలో చిన్న చిన్న చేపలను వదిలాడు. సొరచేప ఎగిరి గంతేసి చేపలను పట్టుకోబోయింది. అయితే మధ్యనున్న గాజు పలక తగిలి ఎగిరి వెనక్కు పడింది. చేపలను పట్టుకోవాలని పదే పదే ప్రయత్నాలు చేసింది. కానీ గాజు పలక అడ్డంగా ఉండడం వల్ల దాని ప్రయత్నాలు ఫలించలేదు, చేపలు దొరకలేదు. ఈ ప్రయోగాన్ని శాస్త్రజ్ఞుడు ఎన్నోసార్లు చేశాడు. ప్రతిసారి ట్యాంకులో అడ్డంగా ఉన్న గాజు పలక వల్ల సొరచేప చేపలను పట్టుకోవడంలో విఫలమైంది. అలిసిపోయిన సొరచేప చేపలు పట్టుకోవడం తన వల్ల కాదని ప్రయత్నాలను విరమించుకుంది. శాస్త్రజ్ఞుడు ఈ ప్రయోగాన్ని ఎన్నోసార్లు చేశాడు. శాస్త్రజ్ఞుడు ఇప్పుడు మధ్యలో ఉన్న గాజు పలకను తీసేశాడు. సొరచేప చేపలను పట్టుకునే ప్రయత్నము చేయడం లేదు. అది చేపలను పట్టుకోవడానికి దానికి చేపలకు మధ్యలో అడ్డుగోడ ఉందనే అనుకుంటోంది. మనం కూడా ఎన్నో సమస్యలను, అడ్డంకులను, వైఫల్యాలను ఎదుర్కొన్న తర్వాత మన వల్ల కాదులే అని చెయ్యగల పనుల నుండి కూడా పక్కకు తప్పుకుంటాం. ఆ సొరచేపలాగానే మనం కూడా ఎప్పుడు విజేతలం కాలేము అని అనుకుంటాం. మనం మన మెదడులో అటువంటి అడ్డుగోడలు కట్టుకుని ప్రయత్నాలు మానేస్తాం. నిజానికి మన లక్ష్యాలు సాధించడానికి మన మెదళ్ళలో అటువంటి అడ్డుగోడలు ఏవీ లేవు. అన్నీ మనం కల్పించుకున్నవే. ప్రయత్నాలను వదిలిపెట్టవద్దు, ప్రయత్నిస్తూనే ఉండండి. మీ తర్వాత ప్రయత్నంలో విజేతలవుతారేమో. Good luck.